ఆరాధనకు సహాయకరంగా పరిశుద్ధ గ్రంథంలో నుంచి 23వ కీర్తన మొదటి వచనాన్ని చదువుకుందాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ప్రియ సహోదరి సహోదరులరా, ఆరాధనకు సహాయకరంగా Aaradhana Talampullo భాగంగా నేటి ఉదయకాలమందు మన ఆరాధికుడైన Jesus Christ వారిని జ్ఞాపకం చేసుకునే గొప్ప భాగ్యాన్ని దేవుడు మన జీవితాల్లో దయచేసినందుకు మనం ఎంతైనా దేవునికి వందనస్తులమై ఉన్నాం. దేవుని మరణ పునరుద్ధాన దినమున, ఆదివారమున, ప్రభు దినమున ఆయన సన్నిధిలోకి వచ్చి ఆయన్ని ఆరాధించటం అనేది ఒక గొప్ప భాగ్యం. విశ్వాసికి దేవుడిచ్చిన ఒక గొప్ప ధన్యకరమైన స్థితి మన ఆరాధికుణ్ణి జ్ఞాపకం చేసుకొని మన ఆరాధనలు సమర్పించే ఒక గొప్ప క్రమం. ఇట్టి గొప్ప క్రమములో మనల్ని దేవుడు ఉంచినందుకు మనం ఎంతైనా దేవునికి వందనస్తులమై ఉన్నాం. ఒకప్పుడు మనము ఇలాంటి స్థితిలో ఉండిన వారం కాదు. ప్రభువే నిజమైన దేవుడు అని తెలిసిన వారం కాదు. తెలుసుకున్న స్థితిలో మనం ఉండిన వారం కాదు. ఆయన ఆ బిడ్డలుగా ఉండిన వారం కాదు. ఇష్టానుసారంగా లోకంలో జీవిస్తున్న వారం, సాతాను సంబంధమైన కార్యాలతో మనం తిరుగుతూ ఉండిన వారం, చీకటిలో ఉండిన వారం, అవిధేయులుగా మనం ఉండిన వారం, దేవునికి శత్రువులుగా మనం ఉండిన వారం, పాపపు లోకములో ఉండిన వారం. కానీ దేవుడు మనల్ని రక్షించుకున్నాడు. ఈ ఉదయకాలమందు ఆయన బిడ్డలుగా ఆయన సన్నిధిలోకి వచ్చి ఆయన మరణ పునరుద్ధానాన్ని జ్ఞాపకం చేసుకునే గొప్ప స్థితిలో మనం ఉన్నామంటే ఎంత గొప్ప భాగ్యం. రక్షకుణ్ణి జ్ఞాపకం చేసుకునే భాగ్యం, విమోచకుణ్ణి జ్ఞాపకం చేసుకునే భాగ్యం, కాపరిని జ్ఞాపకం చేసుకునే భాగ్యం మనకిచ్చాడు. ఆ ఉదయాన్ని ఆయన సన్నిధిలోకి వచ్చి ఆయన్ని ఆరాధించగలుగుతున్నాము అంటే ఎంత గొప్ప భాగ్యం. మనం చదువుకున్న మాటలో మన ఆరాధికుడు ఎవరు అంటే ఈ ఉదయకాలమందు Aaradhana Talampullo భాగంగా మనం జ్ఞాపకం చేసుకుంటున్న ఒక గొప్ప మాట, ఆయన మన కాపరి. అదే మాట 23వ కీర్తనలో మనం చదువుకున్నాం. ఆయన మన కాపరి, మనకి కాపరిగా ఉన్నాడు. ఒకప్పుడు మనము కాపరి అడుగుజాడల్లో లేనివారం. ఒకప్పుడు మనకి కాపరి లేడు. చెదిరిపోయిన గొర్రెల వలె మనం తిరుగుతూ ఉన్నాం. గొర్రెలు చెదిరిపోతే ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు. లోకంలో దాన్ని నడిపించటానికి ఒక కాపరి కావాలి. గొర్రెల్ని నడిపించటానికి, గొర్రెల్ని మేత పెట్టించటానికి, గొర్రెల్ని నీళ్లు తాగిపించటానికి, గొర్రెలు సరైన మార్గంలో నడవటానికి, గొర్రెలు వంకర త్రింకర త్రోవల్లో నడవకుండా ఉండటానికి, గొర్రెలకి ఎటువంటి దెబ్బలు తగలకుండా ఉండటానికి, గొర్రెలు సంరక్షణలో ఉండటానికి, గొర్రెలు తోడేళ్ళు క్రూర జంతువుల బారిన పడి నాశనమైపోయి మరణించకుండా ఉండటానికి, గొర్రెలకు ఒక రక్షణగా, ఒక షెల్టర్గా, ఒక షెడ్డు వలె, ఒక గుడిసె వలె, ఒక ఇంటిలాగా కట్టి వాటిని సంరక్షించే ఒక కాపరి అవసరం. మనం కూడా గొర్రెల లాంటి వారమే. గొర్రెల వలె త్రోవ తప్పిపోయామని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఈ ఉదయకాలమందు మనందరము త్రోవ తప్పిన వారమే. త్రోవ తప్పిన గొర్రెల వలె మనం ఉంటుండగా ఒక మంచి కాపరిగా Jesus Christ వారి లోకానికి వచ్చాడు. ఆయన మంచి కాపరి. ఈ ఉదయకాలమందు మన ఆరాధికుడైన ఆ కాపరిని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మంచి కాపరిని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఒక మాటను మనం చూద్దాం చూడండి. దీనికి సహాయకరంగా తెసలోనిక రాసిన మొదటి పత్రిక, తెసలోనిక రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 23వ వచనాన్ని చదువుకుంటే, సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక, మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభువైన Jesus Christ రాకడమందు నిందారహితులుగాను సంపూర్ణముగా ఉండునట్లు కాపాడబడునుగాక. ఈ కాపరి, ఈ మంచి కాపరి ఏం చేస్తున్నాడంటే మన శరీరాన్ని కాపాడుతూ ఉన్నాడు, మన ఆత్మను కాపాడుతూ ఉన్నాడు, మన ప్రాణాన్ని కాపాడుతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరొక మాటను కూడా దీనికి సహాయకరంగా మనం చూసినట్లయితే యోహాను సువార్త 10వ అధ్యాయం, యోహాను సువార్త 10వ అధ్యాయం 11వ వచనాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటే, చదువుకుంటే, వాడు యేసు అను ఒక మనుషుడు బురద వేసి నా కన్నుల మీద పూసి, నీవు సిలోయలో కోనేటికి వెళ్ళి కడుక్కొనుమని నాతో చెప్పెను. నేను వెళ్ళి కడుక్కొని చూపు పొంది తిని. ఆరు ఆయన ఎక్కడనని అడుగ్గా వారు నేను ఎరుగునని చెప్పెను. 10వ అధ్యాయం యోహాను సువార్త 10వ అధ్యాయం 11వ వచనంలో, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును. యేసు ప్రభు గొర్రెలకు మంచి కాపరి, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును. ఆయన మంచి కాపరిగా ఈ లోకానికి వచ్చాడు.
ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు. మంచి కాపరి ఏం చేస్తాడు? తన గొర్రెల కోసం ప్రాణం పెడతాడు. గొర్రెలు క్రూర జంతువుల్లో పడుతున్నప్పుడు తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా ఆ గొర్రెలు ఆ క్రూర జంతువుల చేతిలో చిక్కుకొనకుండా కాపరి ధైర్యం చేసి ప్రాణాల్ని సైతం త్యాగం చేసి గొర్రెల్ని రక్షిస్తాడు. ఎవరు? మంచి కాపరి అయితే. స్వార్థ కాపరి అయితే పోతే పోయిందిలే ఒక గొర్రె అనుకుంటాడు. కానీ మంచి కాపరి అయితే గొర్రెల కోసం తమ ప్రాణాన్ని పెడతారు. గొర్రెలు మేపుతున్న క్రమంలో క్రూర జంతువులు వచ్చి తినేయబోతుంటే వెళ్ళి వాటిని బారిన పడకుండా చేస్తారు. ఆ సమయంలో క్రూర జంతువుల వల్ల కాపరికి ప్రాణహాని ఉంటుంది. అయినా సరే ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా గొర్రెల కోసం తన ప్రాణాన్ని పోగొట్టుకోవటానికైనా గొర్రెల కాపరి సిద్ధపడతాడు. మనం చదువుకున్న యోహాను సువార్త 10వ అధ్యాయం 11వ వచనంలో గొర్రెలకు మంచి కాపరి, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును. ఆయన ఈ లోకానికి మంచి కాపరిగా వచ్చాడు. గొర్రెల వరే త్రోవ తప్పిపోయిన మనల్ని ఆయన తన ప్రాణం పెట్టాడు. మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెట్టును. ఈ ఉదయకాలం మంది ఆరాధనలో మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మన ఆరాధికుడు, మన పూజ్యుడు, మన స్తుతులకు పాత్రుడు ఎవరినైతే ఉదయకాలం మందు జ్ఞాపకం చేసుకొని మన పట్ల చేసిన మేలును హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్న రొట్టె, ఆయన రక్తానికి సాదృశ్యంగా ఉన్న పాత్రలో పాలు వేయటానికి మనం వచ్చామో ఆయన మన కోసం తన ప్రాణాన్ని పెట్టాడు. గొర్రెల కొరకు తన ప్రాణాన్ని పెట్టిన మంచి కాపరి. బొచ్చు కత్తురంచు అని ఎదుట గొర్రె ఏ విధంగా మౌనంగా ఉంటుందో గొర్రెల కాపరి గొర్రె వలె మౌనంగా ఉన్నాడు. ఇది ఉదయకాలం అందు మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అంశం. గొర్రె మౌనంగా ఉంటుంది. కసాయవాని దగ్గర గొర్రె మౌనంగా ఉంటుంది. కానీ గొర్రెల కాపరి మౌనంగా ఉన్నాడు. ఆయన్ని దూషించారు. ఈ లోకంలో అధికారుల ముందు ఆయన తల వంచుకొని నిలబడ్డాడు. న్యాయాధిపతి అయిన దేవుడు ధవల సింహాసనం మీద ఆసీనుడై ఉండి తీర్పు తీర్చబోయే ఆ న్యాయమూర్తి ఈ లోకములో న్యాయాధిపతుల ముందు మౌనం వహించాడు. ఒక మంచి కాపరి గొర్రెల కోసం మౌనం వహించాడు. ఈ లోకములో అధికారుల ముందు తలదించుకొని ఉన్నాడు. ఆయన మీద నేరం మోపబడింది. ఆయనైతే ఏ నేరము చేయలేదు. ఆయన పవిత్రుడు, ఆయన నిర్దోషి, ఆయన నిష్కల్మషుడు, ఆయన పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉండినవాడు. పాపము లోకములో ఉండి పాపానికి దూరంగా ఉన్నాడు. పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాడు. అయినా గొర్రెల కోసం తన ప్రాణాన్ని పెట్టడానికి మౌనంగా ఉన్నాడు. అదే గొర్రెలు ఆయన మీద నింద వేస్తూ ఉంటే, అదే గొర్రెలు వచ్చి ఆయనని అవమానాలు పెడుతూ ఉంటే, అదే గొర్రెలు వచ్చి ఆయనని హింసిస్తూ ఉంటే మౌనం వహించాడు. కొరడాలతో ఆయన్ను కొట్టినప్పుడు మౌనం వహించాడు. ఎందుకంటే ఆయన మంచి కాపరి. ముఖం మీద ఉమ్మి వేసినప్పుడు ఆయన మౌనం వహించాడు. ఎందుకంటే గొర్రెల కోసం తన ప్రాణాన్ని పెట్టడానికి సిద్ధమైన మంచి కాపరి. వస్త్రాలు తీసివేశారు, మౌనం వహించిన మంచి కాపరి. తల మీద ముండ్ల కిరీటం పెట్టారు. ఎంత బాధ! ఒక చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే మన శరీరానికి ఎంతో బాధ. కానీ ముళ్ళ కిరీటం ఆయన తల మీద పెట్టారు. గొర్రెల కోసం తన ప్రాణాన్ని పెట్టడానికి సిద్ధమైన మంచి కాపరి. కొరడాలతో చర్మం మీద కొడుతూ ఉన్నప్పుడు చర్మము చీల్చబడింది. గొర్రెల కోసం మౌనం వహించిన మంచి కాపరి. సిలువను యెరూషలేము వీధులు గుండా మోసుకు వెళ్ళిన మంచి కాపరి. ఆయన చేతుల్లో మేకులు, ఆయన కాళ్ళల్లో మేకులతో సిలువకు బంధించినప్పుడు మౌనం వహించిన మంచి కాపరి. గొర్రెల కోసం తన ప్రాణాన్ని పెడుతున్న మంచి కాపరి. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును. సిలువలో వేలాడుతూ తనను హింసించిన వారిని, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనక వీరిని క్షమించుము అని పలికిన మంచి కాపరి. పక్కలు బల్లిపోటు పొడిస్తే చివరి రక్తం కోసం మన కోసం కార్చిన మంచి కాపరి. దొంగ సిలువలో ప్రాధేయపడితే నేడే నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అని గొప్ప వాగ్దానం ఇచ్చిన మంచి కాపరి. ఆయన ప్రాణాన్ని ఎవరూ తీయలేదు, కానీ ఆయనే తన ప్రాణాన్ని తండ్రికి అర్పించి మరణించి సమాధిలో చేయబడి మరణాన్ని జయించి తిరిగి లేచిన మంచి కాపరి. అదే మనం చదువుకున్నాం, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును. ఆయన ప్రాణం పెట్టాడు. అందుకే ఆయన కాపరి కాదు, ఆయన మంచి కాపరి. ఆయన ప్రాణం పెట్టకుండా ఉంటే గొర్రెలు ఏ విధంగా చెదిరిపోయినాయో మనం కూడా చెదిరిపోయిన స్థితిలో, సాతాను అనే క్రూర జంతువుల స్థితిలో, అగ్నిగంధకాలనే సాతాను బంధకంలో మనం చిక్కుకొని పోయేవారం. కానీ ఆయన సజీవుడై తిరిగి లేచాడు, మరణ పునరుద్ధానుడయ్యాడు. ఆయన చెప్పినట్లుగా మూడవ దినమున ఆదివారమున ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచాడు. ఆయన యందు విశ్వాసముంచుట ద్వారా మనకి రక్షణ భాగ్యం జరిగింది. గొర్రెల కొరకు ప్రాణం పెట్టిన మంచి కాపరి. మత్తయి సువార్త 9వ అధ్యాయం దీనికి సహాయకరంగా మత్తయి సువార్త 9వ అధ్యాయం 36వ వచనాన్ని చదువుకుందాం. ఆయన సమూహములను చూచి వారు కాపరలేని గొర్రెల వలె విసికి చెదిరి ఉన్నందున వారి మీద కనికరపడి. ఇది మన పూర్వపు స్థితి. ఈ ఉదయకాలం అయితే మనకు మంచి కాపరి ఉన్నాడు. ఆ మంచి కాపరిని జ్ఞాపకం చేసుకుంటూ ఆరాధనలో మనం ముందుకు సాగుతున్నాం. కానీ ఒకప్పుడైతే మనకి గొర్రెల కాపరి లేడు. కాపరి లేని గొర్రెల వలె విసిగిపోయి ఉన్నాము. విసిగిపోయిన జీవితాలకి ఆయన ఆనందాన్ని చేశాడు. చెదిరిపోయిన స్థితిలో మనం ఉండిన వారం ప్రియులారా. అక్కడే మత్తయి సువార్త 3వ అధ్యాయం 12వ వచనాన్ని కూడా మనం చదువుకుంటే దీనికి సహాయకరంగా, ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది, ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రం చేసి గోధుమలు కొట్టులో పోసి ఆరని అగ్నిలో పొట్టును కాల్చివేయునని వారితో చెప్పెను. ఆయన గాలి చెదరగొట్టు పొట్టు వలె మనమున్నాము. ఆరని అగ్నిలో కాలిపోవలసిన వారం. కానీ ఆయన మంచి కాపరిగా ఆయన ఈ లోకానికి దిగివచ్చాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 11వ వచనాన్ని దీనికి సహాయకరంగా మనం చదువుకుంటే, మీలో కొందరు అట్టివారై ఉంటారు, కానీ ప్రభు అయిన Jesus Christ నామమున మన దేవుని ఆత్మ యందును మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి. నిత్య నరకము నుంచి మనం కాపాడాం. కారణం, ఆయన మంచి కాపరిగా ఈ లోకానికి వచ్చాడు. గొర్రెల కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు. మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెట్టును. ఆయన మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా మనం పరిశుద్ధులమయ్యాము, రక్షింపబడ్డాం, నీతిమంతులంగా తీర్చబడ్డాం. కాబట్టి ఉదయకాలం మందు ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్న రొట్టె, ఆయన రక్తానికి సాదృశ్యంగా ఉన్న పాత్ర బల్ల దగ్గర చేర్చబడి సమకూర్చబడి ఆయన మన కొరకు మంచి కాపరిగా ఈ లోకానికి వచ్చి చెదిరిపోయిన మన జీవితాలు, విసిగిపోయిన మన గొర్రెల వలె ఉన్న మన జీవితాలకి రక్షణ భాగ్యం దయచేసిన దాన్ని బట్టి అట్టి స్థితిని మనం జ్ఞాపకం చేసుకుంటూ మంచి కాపరిని ఉదయకాలమందు మనం దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ ఆయనను స్తుతించి మన హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు ఆయనకి సమర్పించి ఆయన బల్లలో పాలు పొందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 23 నుంచి కొన్ని వచనాలు చదువుకున్నట్లయితే, నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభువు వలన పొంది తిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెనెత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని నేను చేయడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయడని చెప్పెను. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడల్లా ప్రభువు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యంగా ప్రభు యొక్క రొట్టెను తిన్నో లేక ఆయన పాత్రలోని త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును. కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనే త్రాగవలెను. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకి శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువల్లనే మీలో అనేకులు బలహీనులను రోగులనై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు. అయితే మనల్ని మనమే విమర్శించుకొని ఎడల తీర్పు పొందకపోదుము. కాబట్టి ఉదయకాలమందు ఆరాధనలో చేరువచ్చిన మనము మన కొరకు ప్రాణం పెట్టిన మంచి కాపరిని జ్ఞాపకం చేసుకుంటూ మన హృదయపూర్వకమైన స్తుతులు ఆయనకి సమర్పించి ఆయన బలలో పాలు పొంది ఆయన మహింపరుద్దాం.